ఫార్మాసిటీ భూములలోనే ఫ్యూచర్ సిటీ, న్యాయస్థానానికి ఇచ్చిన హామీ చెల్లు చిట్టి. ఎన్నికల ముందొక మాట, కుర్చీ ఎక్కాక ఇంకొక మాట. ఫార్మాసిటీ భూములను దానికే వినియోగిస్తామన్న సర్కార్. హైకోర్టు ఇచ్చిన అఫిడవిట్లో రాష్ట్ర ప్రభుత్వం హామీ, ఆ భూములలోనే ఫ్యూచర్ సిటీకి కేబినెట్ ఆమోదం. సాగర్ శ్రీశైలం హైవేల మధ్య ఫోర్త్ సిటీకి మాస్టర్ ప్లాన్. దీని పరిధిలో 19,333 ఎకరాల ఫార్మా భూములు. ఫ్యూచర్ సిటీలోనే కంపెనీలకు భూ కేటాయింపులు. 17 నెలలుగా ఒక్క ఎకరాన్ని కూడా సేకరించిన ప్రభుత్వం. కొత్త సిటీలకు కంపెనీలకు భూమి ఎక్కడి నుండి తీస్తారు? సాక్షాత్తు హైకోర్టుకే రాష్ట్ర సర్కార్ తప్పుడు సమాచారం. కేసీఆర్ ప్రభుత్వంలో ఫార్మాసిటీ కోసం సేకరించిన భూములను అందుకోసమే వినియోగిస్తున్నాం. ఫార్మాసిటీని రద్దు చేస్తామని ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు. రైతులు కేవలం వార్తాపత్రికలలో వచ్చిన కథనాలను ఆధారంగా ఫార్మాసిటీ రద్దయినట్టుగా చెప్తున్నారు. ఫార్మాసిటీని రద్దు చేసేందుకు ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారనేది, భూమిని సేకరించిన ఉద్దేశం అక్కడ నెరవేరడం లేదనేది వదంతులు మాత్రమే. మేడిపల్లిలో ఫార్మాసిటీని ఏర్పాటు చేస్తున్నాం. నిరుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి హోదాలో నవీన్ మిట్టల్ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానానికి ఇచ్చిన అఫిడవిట్ సారాంశం ఇది. ఇక చరిత్రలో మహానగరం 3 నగరాలుగా ఏర్పడితే బెగరి కంచె కేంద్రంగా మేం 4వ నగరాన్ని సృష్టిస్తున్నాం. అదే ఫోర్త్ సిటీ. దాన్నే ఫ్యూచర్ సిటీ అని కూడా అంటారు. AI city, sports city, IIHT, zoo park, జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు, రేస్ క్లబ్ ఏర్పాటు చేయనున్నాం. జపాన్కు చెందిన మార్బేని కంపెనీ, సింగపూర్కు చెందిన ST tele media global data centre India పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చాయి. వాటికి ఫ్యూచర్ సిటీలలో భూములు కేటాయిస్తాం. ఇక బెగరి కంచె వేదికగా సీఎం రేవంత్తో పాటు పలు సందర్భాలలో ఇతర మంత్రులు కూడా చేసిన ప్రకటనలు ఇవి. సో మొత్తానికి ఇక్కడ ఒకసారి చూడొచ్చు, ఫార్మాసిటీ గ్రామాలకు అంటే ఫార్మా గ్రామాలలో పర్యటించి వివరాలు తెలుసుకుంటున్న జాతీయ సంఘాల నాయకులు. ఫ్యూచర్ సిటీ పేరుతో కాంగ్రెస్ మోసం. ఫార్మా భూములను వాడడం చట్ట విరుద్ధం. ఆ భూములలో ప్రభుత్వం రియల్ దందా. రైతుల భూములను గుంజుకోవడం అభివృద్ధి. ఎన్నికలలో చెప్పింది ఒకటి, నేడు చేస్తున్నదొకటి. రేవంత్ రెడ్డి సర్కార్పై జాతీయ సంఘాల ప్రతినిధులు నిజ నిర్ధారణ కమిటీ సభ్యుల ఫైన్. ఫార్మా రైతులతో మాట్లాడిన పర్యావరణవేత్తలు, ఫెన్సింగ్ వేసిన రైతుల భూముల పరిశీలన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ విషయం ఏంది అనేది ఒకసారి చూద్దాం మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు విషయం ఏంది, ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏంటి అనేది చూద్దాం. ఫార్మాసిటీ భూములలో ఫ్యూచర్ సిటీ. నిజానికి ఇక్కడ రైతులకు సంబంధించి 3 పంటలు పండుతాయి. ఇప్పటికే ఆ భూములను గుంజుకున్నారు, వాటి మీద రాస్తారోకో మొదలైంది. ఏంది వాళ్ళ ఆర్తనాదాలు కొనసాగాయి. దాంట్లో భాగంగా ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అని కొత్త నినాదం వినబడుతుంది. ఇక్కడ కేవలం రియల్ ఎస్టేట్ దందా కోసం మాత్రమే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు కేవలం ఫ్యూచర్ సిటీ పేరుతోని లేదా ఫార్మా సిటీ పేరుతోని ఇతరత్ర పేరుతోని భారీగా భూసేకరణ చేసి వాటికి ప్రైవేట్ సంస్థలకు కట్టబెట్టి అక్కడి నుండి వచ్చే లోపాయికార ఒప్పందం వల్ల ఆర్థిక మూలాలను, ఆర్థిక నిధులను మింగడమే తప్ప మరొకటి కనబడతలేదు అనేది వాస్తవమైన విషయం. సో ఇక్కడ పూర్తి స్థాయిలో జాతీయ సంఘ నాయకులైనా రాష్ట్రానికి సంబంధించి అయినా ఎప్పటి నుండో కూడా పోరాటం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో నామం పెడతారా, ఏం చేస్తారు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.